చైత్ర శుద్ధ పాడ్యమి రోజున ప్రతి ఇల్లాలు లక్ష్మీదేవి లాగా రెడీ అవ్వాలి. అమ్మనికి ముందుగా కామాక్షి దీపం వెలిగించి కలశ స్థాపన చేసి అక్కడ లక్ష్మీ పూజ అనేది చేసుకోండి. ఎర్లీ మార్నింగ్ ఉప్పు నీళ్లతో ఇంటి ముంగిట ఇంట్లో అంతా కూడా తడిబట్టకొని తర్వాతే మనం పూజా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి. కామాక్షి దీపం అనేది తప్పనిసరిగా ఉగాది పండుగ రోజున వెలిగించండి. లక్ష్మీ పూజ విశేషంగా సూర్యోదయానికి పూర్వం అనేది మనం జరుపుకోవాలి. ఎయిట్ ఓ క్లాక్ లోపల ఈ ప్రాసెస్ అంతా చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా మంచిది. లక్ష్మీ పూజ, శివపార్వతుల పూజ, ఉగాది పచ్చడి ఇంటి కులదైవం ముందు ఉంచండి. మీ లక్ష్మీదేవి ముందు పాలు బెల్లం నైవేద్యం ఉంచండి. శివపార్వతుల ముందు శివుడికి అన్నంతో అభిషేకము చేయాలి. ప్యూర్ గా వండిన వైట్ రైస్, అలాగే ఒక బెల్లం ముక్క, నెయ్యి కానీ లేదంటే వెన్న ముద్ద కానీ అందులో ఉంచి దాన్ని నైవేద్యంగా నివేదన చెయ్యాలి. ముందుగా ఉగాది పచ్చడే మన పొట్టలోకి వెళ్ళాలి. శివపార్వతుల ముందు ఉంచి ఇది వెన్న, ఇలా మనం అలా వేడి వేడి అన్నం పైన వెన్న వేయగానే అలా కరిగిపోతుంది కదా, ఈ వెన్న ఎలా కరిగిపోతుందో మన కష్టాలు కూడా అలా కరిగిపోతాయి అని శివపార్వతుల ముందు మన
ఉగాది స్పెషల్ ఆఫర్ పెడుతున్నాము. సో కేవలం ఉగాది ఫెస్టివల్ అయ్యేంత వరకే ఈ ఆఫర్. సో అన్ని ప్రోడక్ట్స్లో కూడా మీకు ట్వంటీ పర్సెంట్ ఆఫర్ అనేది ఇస్తున్నాం.
కావాలనుకునే వాళ్ళందరూ కూడా పక్కనే ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి.